ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA news కు స్వాగతం.
ఈరోజు కరీంనగర్ జిల్లాలోనే టీఎన్జిఓ సంఘం ఆధ్వర్యంలో శ్రీనివాసరెడ్డి గారి అధ్యక్షతన, అలాగే కార్యదర్శి లక్ష్మణరావు గారు చాలా బ్రహ్మాండంగా ఇలా బతుకమ్మ ఉత్సవాలు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశానుసారం తీసుకున్న చాలా బ్రహ్మాండంగా మహిళలు రావడం, దిగ్విజయంగా దీని కలెక్టర్ గారు కూడా హాజరై మరి చాలామంది ఇలా మహిళలు పూల జాతరను, తెలంగాణ సాంప్రదాయాన్ని, తెలంగాణ వచ్చిన తర్వాత అంతకన్నా ముందు అన్ని పూలతో బతుకమ్మ అంటేనే అన్ని పూలను పూజించే పండగ ఇది. బలుగు బలహీన వర్గాలు తెలంగాణలో మా కుటుంబం చల్లగా ఉండాలని ఆ దేవిని కోరే పండగ. మరియు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ పండగలకు విలువ పెరిగిన సందర్భంలో మరి సద్దుల బతుకమ్మ రోజు హాలిడే ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరినాం. వచ్చే మా స్టార్టింగ్లో హాలిడే ఉన్నది కానీ సద్దుల బతుకమ్మ రోజు హాలిడే లేదని ప్రభుత్వం సిఎస్ గారిని కోరినాం, ముఖ్యమంత్రి గారిని కోరినాం. త్వరలోనే మరి సద్దుల బతుకమ్మ రోజు హాలిడే కూడా రావడం జరుగుతుంది. ఇలా మా కరీంనగర్ జిల్లా మా ఉద్యోగులు ఆనందాలతో ఇలా చాలా సంతోషం అనిపించి ఎక్కువ మందిని ఇలా తీసుకురావడం, ఆడలతో పాటు మా పురుషులు కూడా ఉద్యోగులు కూడా తరలి రావడం, కుటుంబంతో తరలి రావడం చాలా సంతోషం వచ్చింది. మరి ఈ సందర్భంగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
TNGOs ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి సంవత్సరం ఏ విధంగానైతే బతుకమ్మ సంబరాలను నిర్వహించుకుంటామో ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు అందరం కలిసి మహిళా ఉద్యోగులచే తెలంగాణ ఎన్జిఓస్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను నిర్వహించుకోవడం జరిగింది. దేశం మొత్తం మీద దేవుడి దగ్గర పూలు పెట్టి పూజిస్తారు, కానీ తెలంగాణలో మాత్రము పూలనే బతుకమ్మగా పేర్చి దేవుడిగా కొలిచి పూజిస్తారు. ఇవాళ స్త్రీలను, మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవించే పండుగ, మన ప్రకృతిని ఆరాధించి పూజించే పండుగ ఇది. ఇవాళ చెర్లు, కుంటలు, వాగులు, వంకలు పొంగి పొర్లంగా, పశు పక్షాదులకు నీళ్లు దొరకంగా, కార్మికులు కర్షకులు కంట నీరు పెట్టకుండా పచ్చని పైరులతో పంట పొలాలతో సమృద్ధిగా ఉండాలని మొక్కుతూ ఇవాళ ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ఉద్యోగులం అందరం కలిసి ఇవాళ బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరిగింది.
ఈరోజు మా కరీంనగర్ జిల్లాలో TNGOs ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా జరిగాయి. దాదాపుగా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మేము బతుకమ్మ సంబరాలను చేసుకుంటున్నాము. రాష్ట్రంలో ఎక్కడా కనివిని ఎరగని విధంగా మా కరీంనగర్ జిల్లాలో బతుకమ్మ సంబరాలు జరుగుతాయి. దీనికి సహకరించినటువంటి మా TNGOs ప్రెసిడెంట్, సెక్రటరీ గారికి మరియు కార్యవర్గానికి అందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇది ఒక మహిళలందరూ కలిసి కలవడానికి ఒక వేదికగా ఏర్పాటు చేసినటువంటి మా టీఎన్జిఓస్కు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.